ఈరోజు మేషరాశి ఫలితాలు. ఈ రాశివారు ఇతరులచే విమర్శలకు గురయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. ఎవరి మాటలు పట్టించుకోకుండా మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళండి. ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటారు. మీ సోదరీమణులకు పెళ్లి సంబంధాలు వస్తాయి. కానీ మీ సిస్టర్ మీకు దూరం అవుతుందని బాధలో మీరు ఉంటారు. నేడు కష్టపడి పనిచేయండి, తప్పకుండా ఫలితం దక్కుతుంది. ఇవాళ మీకు భాగస్వామి మిమ్మల్ని ఎక్కువగా పట్టించుకుంటారు. మనసు ప్రశాంతంగా ఉండటం కోసం హనుమాన్ చాలీసా చదవండి.
ఈరోజు వృషభ రాశి వారి ఫలితాలు చూసుకున్నట్టయితే ఆర్థిక పరంగా నష్టపోతారు. కాగా నేడు ఆలోచించి తక్కువగా ఖర్చు చేయండి. ఈ రాశివారు ఇవాళ తోబుట్టువుల నుంచి సహాయం పొందేదానికి అవకాశం ఎక్కువగా ఉంది. మంచి పేరున్న వారితో పరిచయాలు మీకు బాగా పెరుగుతాయి. అలాగే ఎవరిని అంత సులభంగా నమ్మకండి. మీరు నమ్మిన వ్యక్తి మిమ్మల్ని తలదించుకునేలా చేస్తారు. బంధుత్వాలని వదులుకునే అంతగా గొడవలు కూడా తలెత్తేదానికి ఎక్కువగా అవకాశం ఉంది. ఈరోజు మిథున రాశి చూసుకున్నట్టయితే నేడు రియల్ ఎస్టేట్ లేదా సాంస్కృతిక ప్రాజెక్టులపై దృష్టి సారిస్తే మీకు కలిసి వస్తుంది. అలాగే స్నేహితులతో ఎక్కడికైనా టూర్ ప్లాన్ చేసుకున్నా మీకు ప్రశాంతంగా గడపడానికి మంచి అవకాశం. దీంతో మానసిక ప్రశాంతత మీకు దొరుకుతుంది. నేడు మధ్యాహ్న సమయం నుంచి ఎక్కువగా సంతోషంగా ఉంటారు. ఫైనాన్షియల్గా ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఆఫీసులో మంచి గుర్తింపు పొందుతారు. ఖాళీ సమయాల్లో ఇంటిని క్లీన్ చేస్తూ మీరు హాయిని పొందేదానికి చూస్తూ ఉంటారు. ఇక ఈరోజు కర్కాటక రాశి చూసుకున్నట్టయితే మీరు గతంలో తీసుకున్న నిర్ణయాలు ఇవాళ మిమ్మల్ని చాలా బాధ పెడతాయి. ఏం చేయాలో తెలియక అయోమయంలో పడిపోతారు. కుటుంబ సభ్యులతో సహాయం కేటాయించండి. ఈ రాశి వారికి విలువలు, ఆచార సాంప్రదాయాలు ఎక్కువగా తెలిసి ఉంటుంది. డబ్బును పోగు చేసి అత్యవసర పరిస్థితుల్లో మాత్రం ఉపయోగించండి. నేడు మాంసాహారం తీసుకోవడం మీకు మంచిది కాదు.
ఇక ఈరోజు సింహరాశి ఫలితాలు చూసుకున్నట్టయితే ధ్యానం, యోగా చేయడం వల్ల మీకు ఆరోగ్యానికి, మనసుకి చాలా కుదుటపడుతుంది. అలాగే ఆర్థికంగా చాలా లాభాలు కూడా చేకూరేదానికి అవకాశం ఉంది. నేడు ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేసినా మంచి ఫలితం ఉంటుంది. ఈ రోజంతా మీకు ఎంతో సంతోషంగా గడుపుతారు. స్నేహితులను హగ్ చేసుకుంటారు. అందరి పట్ల మంచి దృష్టితో ఉంటారు. ఎదుటివారిపై ప్రేమను కురిపిస్తారు. మీ భాగస్వామిని నేడు మీకు ఎంతో చాలా అదృష్టంగా మాట్లాడుతారు. ఎదుటివారికి సహాయం చేయటం వల్ల మీకు మంచి జరుగుతుంది.
ఈరోజు కన్యారాశి చూసుకున్నట్టయితే దీర్ఘకాలిక వ్యాధులతో నేడు బాధపడుతూ ఉంటారు. ఆసుపత్రిలో ఎక్కువగా డబ్బులు ఖర్చు చేయవలసి ఉంటుంది. పాత బంధాలు దగ్గరయ్యే అవకాశం ఉంటాయి. జీవిత విషయంలో మంచి జరుగుతుంది. వార్షిక ఇంక్రిమెంట్లు, శాలరీ పెరుగుతుంది. దీంతో మీరు సంతోషంగా ఉప్పొంగిపోతుంటారు. ఆఫీసులో ప్రశంసలు అందుకుంటారు. కానీ మనీ విషయంలో జాగ్రత్త పడడం అవసరం. వృద్ధ బ్రాహ్మణులకు ఫుడ్ సాయం చేయడం వల్ల ఆర్థిక సమస్యలు మీకు తొలగేదానికి అవకాశం ఎక్కువగా ఉంది.
ఈరోజు తులారాశి వారికి చూసుకున్నట్టయితే వీరు భయాన్ని వీడడం చాలా మంచిది. మీ భయమే మిమ్మల్ని రిస్క్లో పడేలా చేస్తుంది. నేడు ఇతరుల వద్ద డబ్బు ఎలా సంపాదించాలి, ఎలా ఖర్చు పెట్టాలి అనే విషయాల గురించి చర్చించండి. మంచి ఫలితాలు పొందడం కోసం మీ ఏకాగ్రతతో పనిచేయండి. ఫైనాన్షియల్గా బాగానే ఉంటారు. మీ జీవిత భాగస్వామి కారణంగా మీరు ఆనందాన్ని పొందుతారు. నేడు ప్రతిరోజు ప్రశాంతతను పొందాలంటే ఒంటరిగా మీకు నచ్చిన ప్లేస్లో సాయంత్రం పూట గడపండి. ఈరోజు వృశ్చిక రాశి వారిని చూసుకున్నట్టయితే పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. దీనికి కారణం కుటుంబంలోని సమస్యలు ఎక్కువగా ఉంటాయి. కానీ ఆదాయం వస్తుంది. ఆఫీసులో అందరితో చాలా సంతోషంగా గడుపుతారు. మిమ్మల్ని ద్వేషించిన వారికి జస్ట్ హాయ్ చెప్పండి, తమ మనసు ఇట్టే కరిగిపోతుంది. కుటుంబంలో సరిగ్గా గడపలేరు. బంధువులతో గొడవ కావచ్చు. వికలాంగులకు సహాయం చేయడం మంచిది. అంతా మంచి జరుగుతుంది మీకు ఈరోజు. ఇక ఈరోజు ధనుసు రాశి చూసుకున్నట్టయితే మీరు మానసికంగా స్ట్రాంగ్గా ఉండాలంటే ధ్యానం తప్పకుండా చేయాలి. మీ తోబుట్టువులు మిమ్మల్ని డబ్బులు అడుగుతుంటారు. కానీ భవిష్యత్తులో ఆర్థిక విషయాల కారణంగా గొడవలు అవుతాయి. ప్రేమలో నిరాశకు గురవుతారు. నేడు అంతా బిజీగా గడుపుతారు. ఆర్థిక సమస్యల్లో పడే అవకాశం ఉంటుంది. నేడు ఈ రాశి వారికి ఓపిక అనేది చాలా ముఖ్యం. మీ పట్ల మీ భాగస్వామి నిర్లక్ష్యంగా వ్యవహరిస్తారు. జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మకర రాశి వారిని చూసుకున్నట్టయితే ఎప్పటి నుంచో మీరు చేసిన పొదుపు నేడు మిమ్మల్ని కాపాడుతుంది. కానీ తెలియకుండా అయిన ఖర్చులు మిమ్మల్ని బాధ పెడుతుంటాయి. ఇంటికి ఎక్కువగా రిలేషన్స్ అండ్ ఫ్రెండ్స్ వస్తుంటారు. ఉద్యోగ అవకాశాలు వస్తాయి. నేడు మీ భాగస్వామితో మీ ప్రేమ పంచుకోండి. చిన్న చిన్న విషయాలకే ఆందోళన చెందకండి. ప్రశాంతంగా కూర్చొని ఆలోచిస్తే సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. మీ ఇంటి కిటికీలో ఏదైనా ఒక పువ్వును ఉంచడం ద్వారా ఆర్థికంగా మీరు మెరుగుపడతారు. ఇవాళ ఎక్కువగా సంగీతాన్ని వినడానికి ఎక్కువగా ఇష్టపడతారు. చెవుల నిండా పాటలు వింటూ ఆనందాన్ని పొందుతారు. మీ ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. ఈ రోజంతా చాలా సంతోషంగా గడిచిపోతుంది. మీకు ఇష్టమైన పనులన్నీ ఇష్టంగా చేసుకోవచ్చు.
ఈరోజు మీనరాశి చూసుకున్నట్టయితే ఆర్థిక సమస్యలు ఎక్కువగా ఎదుర్కొంటారు. మీకు ఇష్టమైన వారు నేడు మీకు బహుమతులు అందిస్తారు. బంధువులు మీ సమస్యల్ని వారి నెత్తి మీద వేసుకుంటారు. తమ ప్రాబ్లమ్స్ లాగా ఫీల్ అవుతుంటారు. ఇవాళ చాలా ఎగ్జైట్మెంట్గా ఫీల్ అవుతారు. ఏ ప్రోగ్రాంలోనైనా పాల్గొనడానికి ఉత్సాహం కనబరుస్తారు. మీరు అనుకున్న పనులు పూర్తి చేస్తారు. ఖాళీగా ఉన్న సమయంలో పరిష్కారాలను ఆలోచిస్తారు. ఎదుటి వ్యక్తులు మిమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నారో తెలుసుకుంటారు. సాయంత్రం పూట ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళి గడపడానికి ఎక్కువగా ఉత్సాహం చూపిస్తారు. ఈరోజు మీ జీవితంలో ఎంతో అద్భుతంగా కొనసాగుతుందని చెప్పడానికి మరో ఇది లేదు.